ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అష్టాదశ శక్తిపీఠములు. లంకాయాం శాంకరీదేవి. విష్ణుమూర్తి ధనుర్బాణాలతో సతీదేవి చిత్కళారూపాన్ని ఖండిస్తూ వెళ్ళగా ఆమె శరీర భాగాలు భూలోకంలో అనేక చోట్లబడి శక్తిపీఠాలుగా అవతరించాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనవి, మహాశక్తివంతమైనవి అష్టాదశ శక్తిపీఠములు. అవి ఈ విధంగా పేర్కొనబడ్డాయి. లంకాయాం శాంకరీదేవి, కామాక్షి కాంచికాపురీ, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండే క్రౌంచపట్టణే, అలంపురి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి, మాహుర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యాం మహాకాళీ, పీఠికాయాం పురుహూతిక, ఓఢ్యాయాం గిరిజాదేవి, మాణిక్యా దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపీ, ప్రయాగే మాధవేశ్వరీ, జ్వాలాయాం వైష్ణవీదేవి, గయా మాంగళ్యగౌరిక, వారణాస్యాం విశాలాక్షీ, కాశ్మీరే తు సరస్వతీ. అష్టాదశక్తిపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలం పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం శుభం శుభం. ఈ 18 క్షేత్రాల్లోనూ సతీదేవి ఖండిత శరీర భాగాలు పడి మహాశక్తి పీఠాలుగా అవతరించాయి. 1. లంకాయాం శాంకరీదేవి. లంకాయాం శాంకరీదేవి అనే పేరుతో సతీదేవి శరీర భాగం ఇక్కడ పడి శక్తిపీఠంగా వెలిసింది. రావణాసురుడు పాలించిన లంకాపట్టణం ఇప్పుడు సముద్రంలో మునిగిపోయి ఉంది. అందుకు కారణం శాంకరీదేవి ఆ ప్రదేశాన్ని రావణుడిపై కోపించి వదిలిపోవటమేనంటారు.
ఒకప్పుడు రావణాసురుడు శివుని ఆత్మలింగం కోసం గొప్ప తపస్సు చేశాడు. శివుడి ఆత్మలింగం రావణాసురుడి వద్దకు చేరితే ముల్లోకాలకు సంక్షోభం తప్పదని గ్రహించిన నారదుడు అతడిని ఏమార్చి కైలాసానికి తీసుకువెళ్ళాడు. అక్కడ శివమాయా ప్రభావం చేత ఆత్మలింగం కోసం వచ్చిన రావణుడు పార్వతీదేవిని కాంక్షించి ఆమెను తన వెంట పంపమని శివుణ్ణి అర్థించాడు. రావణ, పార్వతి అంటే ఎవరనుకుంటున్నావు? నువ్వు ఆశిస్తున్న ఆ ఆత్మలింగాన్ని సైతం తన అధీనంలో ఉంచుకోగలిగిన మహాశక్తి. ఆ పరాశక్తిని నీ వెంట తీసుకువెళ్ళటం నీ వలన కాని పని. కావున పార్వతి మాట మరచి మరేదైనా కోరుకో అని హితవచనం చెప్పాడు పరమేశ్వరుడు. కానీ మాయా ప్రభావితుడైన రావణుడు నారదుని ప్రోద్బలంతో పార్వతినే కోరుకున్నాడు. శివుడు విధిలేక అంబని అతని వెంట వెళ్ళమని ఆదేశించాడు. రావణుని వెంట లంకానగరానికి బయలుదేరింది మహాదేవి. రావణుని కంటికి ఆమె పార్వతిగా కనిపించినా మార్గమధ్యంలో తారసపడ్డ ప్రతి ఒక్కరికి ఆమె రావణుని వెనుక భయంకరమైన భద్రకాళి అవతారంలో కనిపించసాగింది. రావణ, పార్వతిని నీ వెంట తెస్తున్నావని లోకమంతా కూడై కూస్తోంది. మరి ఆ పార్వతిని వదిలి ఈ పిశాచాన్ని ఎక్కడి నుంచి తెస్తున్నావయ్యా అని అడిగాడు మార్గమధ్యంలో తారసపడిన మైరావణుడు. రావణుడు చప్పున తల వెనక్కి తిప్పి చూశాడు. అతడికి అక్కడ పార్వతే కనిపించింది. మైరావణుని మాటలను లెక్క చేయకుండా రావణుడు ముందుకు నడిచాడు. కొంత దూరం వెళ్ళాక అహిరావణుడు ఎదురుపడి, అయ్యో రావణ, ఈ పిశాచాన్ని ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నావు అని హేళన చేశాడు. రావణుడు మళ్ళీ వెనక్కి చూశాడు. మళ్ళీ పార్వతీదేవే కనిపించింది రావణుడికి. రావణుడు సంశయిస్తూనే ముందుకు కదిలాడు. అలా కొంత దూరం వెళ్ళాక విభీషణుడు ఎదురొచ్చి, అన్నా, ఆత్మలింగం తెస్తానని కైలాసానికి వెళ్ళి ఆదిశక్తిని వెంట పెట్టుకొచ్చావేమిటి? తన అర్ధశరీరాన్నిచ్చి పరమేశ్వరుడు మాత్రమే భరించగల ఈ మహాశక్తిని భరించటం నీ తరమా అని అడిగాడు. రావణుడు చప్పున మళ్ళీ వెనక్కి చూశాడు. ఈసారి అతనికి పార్వతికి బదులుగా పరాశక్తి కనిపించింది.
రావణుడు ఆ అవమానాన్ని భరించలేక అమ్మవారిని బంధించి తన వెంట తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు. కానీ అది సాధ్యము కాకపోగా అతడే అమ్మవారి బాహుబంధాల్లో ఇరుక్కుపోయి ఊపిరాడక గిలగిలా కొట్టుకోసాగాడు. ఆ తల్లి అమ్మలగన్నయమ్మ ఆ మహాశక్తి ముందు పరమేశ్వరుడైనా తలవంచక తప్పదని గ్రహించి జ్ఞానోదయమైన రావణుడు భీతితో పశ్చాత్తాపంతో తన ప్రాణరక్షణకై ఆ తల్లిని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. తల్లి ప్రసన్నురాలై అతడిని బంధవిముక్తుడిని కావించి, నాయనా, తనయుడు ఎంతటి వాడైనా సరే తల్లిని కోరితే ముప్పు తప్పదు. ఆ తప్పు నువ్వు చేశావు, శిక్ష అనుభవించావు, పశ్చాత్తాప్తుడవయ్యావు కనుక మా భక్తుడవైన నిన్ను కరుణించి నీకో వరాన్ని అనుగ్రహిస్తాను, కోరుకో అన్నది. రావణుడు భక్తితో చేతులు జోడించి, తల్లి, నీవు తల్లివి, కాన ఈ తనయుడిని క్షమించావు. ఈ తనయుడిని నిరంతరము కరుణించటానికి నా ఈ లంకానగరంలోనే అవతరించు అని ప్రార్థించాడు. తథాస్తు రావణ, పూర్వం నా దేహాంగం ఒకటి నీ లంకలో పడింది. అది శక్తిపీఠమైంది. ఆ శక్తిపీఠంపై నేను శాంకరీదేవిగా వెలుస్తాను. నీకు నిత్య శుభాలు అనుగ్రహిస్తాను. కానీ ఒక్క మాట సుమా, ఈ అమ్మ మాటకు నువ్వు ఏనాడు ఎదురు చెప్తావో ఆనాడు నేను నీ లంక నుంచి అదృశ్యమైపోతాను అని చెప్పి శక్తిపీఠం మీద సశరీరంగా శాంకరీదేవిగా వెలిసింది అమ్మవారు. రావణాసురుడు ఆమెను నిత్యము సేవిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి రావణాసురుడు సీతాదేవిని తెచ్చి అశోకవనంలో బంధించాడు. ఆ మర్నాడు రావణాసురుడు శాంకరీదేవి దర్శనానికి వెళ్ళగా ఆ తల్లి సీతాదేవిని బంధించడం తప్పని, ఆమెను తక్షణం వదిలివేయాలని నయానా భయానా రావణునికి చెప్పి చూసింది. కామమోహితుడైన రావణాసురుడు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దానితో ఆగ్రహించిన శాంకరీదేవి అక్కడి నుండి అంతర్ధానమై దక్షిణం నుండి ఉత్తరానికి సాగి కాశ్మీర క్షేత్రంలో నిలబడిపోయింది. మహర్షి బృందాలు ఆమెను గుర్తు కోసం బసశంకరి అని పిలిచారు. ఆయా స్థానాల్లో వనదుర్గగా నెలకొన్న ఆ తల్లి రాక్షసగణాలను సంహరిస్తూ, ధర్మాన్ని రక్షిస్తూ, భక్తులను పరిపాలిస్తూ ఉన్నది. లంకలో శక్తిపీఠం మీద శాంకరీదేవి విగ్రహ రూపంగా వెలిసింది.
శ్రీ శాంకరీదేవి శ్రీలంకలోని ట్రింకోమలి పట్టణంలో వేంచేసి ఉన్న ఈ అమ్మవారు దర్శనమునకు శ్రీలంక ప్రభుత్వ అనుమతి అవసరము. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.